హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. AP రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అయితే మనకు మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ఈ యొక్క ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని కూడా మనకు త్వరలో అయితే అమలు చేయబోతున్నారు. సో మనకు ఈ యొక్క ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణానికి ఏపీ రాష్ట్రంలో ఎటువంటి మహిళలు అయితే అర్హులవుతారు, సో నెక్స్ట్ అదేవిధంగా దీనికి గల ప్రాసెస్ అనేటువంటిది ఏమిటి, ఇకపోతే మనకి ఎప్పటి నుంచి ఇది అమల్లోకి అయితే వస్తుంది మొదలైన కంప్లీట్ డీటెయిల్స్ గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. వీడియో కొంచెం లెందీగా అయితే ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ అన్న దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణంపై త్వరలో తీపి కబురు అయితే చెప్పబోతున్నారు. ఇప్పటికే మనకు పలు రాష్ట్రాల్లో అంటే మనకు 2 రాష్ట్రాల్లో అయితే అమల్లో అయితే ఉంది. సో ఈ మేరకు ఏపీ రాష్ట్రంలో కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా త్వరలో అయితే అమల్లోకి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీని మీద మనకు త్వరలో అయితే తీపి కబురు అయితే చెప్పబోతున్నారు. వీటికి సంబంధించిన అర్హతలు అన్నీ కూడా మనకు నిర్ణయించుకొని వాటిని అయితే వెల్లడించే అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం తొందరలోనే మహిళలకు శుభవార్త అయితే చెప్పనుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించేందుకు సిద్ధమవుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలు ప్రకటించారు. ఇందులో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కూడా ఒకటి. సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీల అమలులో భాగంగా అధికారుల కసరత్తు చేపట్టారు. సో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంతో పడే భారం కూడా మనకు బస్సుల లభ్యత అయితే అవుతుందని చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇకపోతే బస్సుల లభ్యతపై దృష్టి. గత 5 ఏళ్లుగా మనకు ఆర్టీసీ బస్సుల కొరత ఎక్కువగా ఉండడంతో మనకు అద్దె బస్సులు కలిపి ఆర్టీసీ సంస్థ వద్ద మొత్తం కూడా మనకు 11,500 బస్సులు అయితే ఉన్నట్లు అధికారిక వర్గాలు అయితే సమాచారం అయితే వెల్లడించారు. సో ఈ నేపథ్యంలో ప్రజెంట్ అయితే మనకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకురావడంతో ఇక ప్రైవేట్ బస్సులు కూడా మనకు అద్దెకు అనేటువంటిది అయితే ఇవ్వటం లేదు. సో దీని మీద చర్చా సమస్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే కొత్త బస్సులు మనకు ఏమన్నా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుందా? సో ఇవన్నీ కూడా మనకు త్వరలోనైతే వెల్లడిస్తారు. ఇది ఇలా ఉంటే మరొక వైపు ఆటోల నుంచి సమస్య లేకుండా మనకు ఈ యొక్క ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అయితే తీసుకువచ్చారు. సో మరొక వైపు ఆటో డ్రైవర్లు అయితే చాలా ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. సో ఈ యొక్క ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకురావడంతో సో వాళ్లకు అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారంటూ మనకు ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. చూద్దాము వీటన్నిటిని పరిష్కరించడానికి ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందో, అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటారో ముందు ముందు రోజుల్లో వీటి మీద మనకు ఫుల్ క్లారిటీ అనేటువంటిది అయితే ఇస్తారు. సో వాటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. Thanks for watching this one. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.